హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు కనుక మనం దేశీయ మార్కెట్స్ని గమనిస్తే అన్ని సూచీలు కూడా, నిఫ్టీలో ఉన్న అన్ని సూచీలు కూడా రికార్డ్ అయితే హైని టచ్ అవడం జరిగింది. సో గ్లోబల్ మార్కెట్స్లో పాజిటివ్ సెంటిమెంట్ రావటం వల్ల కూడా నిన్న కనుక మనం గమనించినట్లయితే అమెరికన్ మార్కెట్స్ కూడా డౌ జోన్స్ కానీ అలాగే నాస్డాక్ కానీ మంచి పాజిటివ్లో అయితే ఓపెనింగ్స్ నుంచి చివరి క్లోజింగ్స్ వరకు అయితే కొనసాగించడం జరిగింది. ఈ రోజు మన దేశీయ మార్కెట్లు కూడా సేమ్ స్టార్టింగ్లో తక్కువ పాజిటివ్తో మొదలైనా కూడా ఇక్కడ మనం నిఫ్టీ ఫిఫ్టీ రిలేటెడ్గా చూసుకున్న ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనభై ఆ చిల్లర మొదలైనా కూడా నాలుగు వందల నుంచి హైలో అవుతూనే ఉంది. Nearly one thirty P M around మళ్ళీ షార్ట్ ఫాల్ అయినా కూడా అక్కడ సెల్లింగ్ జరిగినా కూడా మళ్ళీ రికవరీ అవటం జరిగింది. టుడే అయితే నిఫ్టీ ఫిఫ్టీ హై హై రికార్డ్ని అయితే నమోదు చేయడం జరిగింది. Twenty five thousand eight forty nine వరకు అయితే వెళ్ళటం జరిగింది. తర్వాత three hundred and seventy five points అయితే ఇంక్రీజ్ అయ్యి twenty five thousand seven ninety దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. అలాగే సెన్సెక్స్ గమనించినట్లయితే పదమూడు వందల యాభై తొమ్మిది పాయింట్లు అయితే ఇంక్రీజ్ అయ్యి ఎనభై నాలుగు వేల ఐదు వందల నలభై నాలుగు వద్ద అయితే క్లోజ్ అవడం జరిగింది. ఇంకో విశేషం ఏంటంటే బీఎస్ఈలో నమోదు సంస్థలు ఇన్వెస్టర్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళ సంపద ఈ ఒక్క రోజులోనే ఆరు లక్షల కోట్లకైతే చేరుకుంది. సో ఆరు లక్షల కోట్ల సంపద అయితే ఈరోజు సృష్టించబడింది బీఎస్ఈలో నమోదైన సంస్థలు. అలాగే పిఎస్యు రంగ షేర్లు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం నష్టాల బాట అయితే కనబడింది. పిఎస్యు రంగ షేర్లు మినహా అన్ని రంగాల్లో కూడా అన్ని షేర్లు లాభాల బాట అయితే పడ్డాయి. గత కొంతకాలంగా చూసుకుంటే ఒక లాస్ట్ సెవెన్ నుంచి టెన్ సెషన్స్ కనుక మనం గమనించినట్లయితే కనుక P S U related railway related stocks లో కూడా ప్రెజర్ అయితే కనబడుతుంది, అది కొనసాగిస్తూ వస్తూనే ఉంది. So last seven to ten session నుంచి ఏదైతే నెగిటివ్లో ఉన్నాయో రైల్వే స్టాక్స్ ఈ రోజు అయితే కొంచెం బజ్ వచ్చి పాజిటివ్లో అయితే క్లోజ్ అవటం జరిగింది. ఎవరైతే ఇన్వెస్టర్లు ఉన్నారో వాళ్ళకి అది కొంచెం పాజిటివ్ ఉపశమనంగా అయితే ఈ రోజు మార్కెట్లో రైల్వే స్టాక్స్ రిలేటెడ్గా కూడా నిలిచింది. అదేవిధంగా ఓవరాల్గా నిఫ్టీ ఫిఫ్టీలో గమనించినట్లయితే ఫార్టీ ఫోర్ స్టాక్స్ అయితే బులిష్లో ఉన్నాయన్నమాట. బుల్ రన్ అయితే నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న యాభై స్టాక్స్లో నలభై నాలుగు స్టాక్స్ మాత్రం ఈ రోజు బులిష్లో అయితే ఉండటం జరిగింది. అధిక వెయిటేజ్ గల ఐసిఐసిఐ కూడా థర్టీన్ సిక్స్టీ టూకి ఎగబాకి ఫిఫ్టీ టూ వీక్స్ హైక్ అయితే చేరుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే నిఫ్టీ నెక్స్ట్ ఫిఫ్టీ కానీ నిఫ్టీ మిడ్ క్యాప్లో కానీ నిన్న నిఫ్టీ మిడ్ క్యాప్ రిలేటెడ్గా అయితే చాలా వరకు లాస్లో అయితే కనబడింది. తర్వాత లాస్ట్ సెషన్లో మనకి రికవరీ జరగటం కూడా జరిగింది. అదేవిధంగా మార్నింగ్ సెషన్లో అయితే నిఫ్టీ మిడ్ క్యాప్ రిలేటెడ్గా పాజిటివ్లో ఓపెన్ అయ్యి అన్ని స్టాక్స్ కూడా మ్యాక్సిమంగా చాలా స్టాక్స్ వరకు అయితే రికవరీ అవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా నిఫ్టీ బ్యాంక్లో పాజిటివ్ జరిగింది. యుఎస్ ఫెడ్ రిలేటెడ్గా రేట్ కట్స్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. దానివల్ల గ్లోబల్ గా కూడా పాజిటివ్నెస్ లో అయితే క్లోజ్ అవడం జరిగింది. Nifty financial services also positive గా అయితే క్లోజ్ అవడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసరికి సెక్టోరల్ ఇండిస్ వైజెస్ గా చూస్తే, సో అన్ని ఇండస్ట్రీస్ లో నిఫ్టీ బ్యాంక్ కూడా ఈ రోజు అయితే సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. మాక్సిమం కాంట్రిబ్యూషన్ లో ఎఫ్ఎంసీజీ రిలేటెడ్ గా ఎయిట్ నైన్టీ ఫైవ్ పాయింట్స్, అలాగే నిఫ్టీ బ్యాంక్ రిలేటెడ్ గా సెవెన్ ఫిఫ్టీ ఫైవ్, రిమైనింగ్ ఆటోలో ఫైనాన్షియల్ సర్వీసెస్ లో అబౌవ్ త్రీ హండ్రెడ్ పాయింట్స్, అదేవిధంగా financial services twenty five by ఫిఫ్టీలో కూడా త్రీ సెవెంటీ త్రీ పాయింట్స్, ఐటీలో కూడా ఈ రోజు పాజిటివ్ గా టూ ఫిఫ్టీ ఎయిట్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. మెటల్లో కూడా positiveness one fifty three points, అలాగే ప్రైవేట్ బ్యాంక్స్ రిలేటెడ్ గా ఫోర్ లెవెన్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ ఇంక్రీజ్ అవడం జరిగింది. ఫార్మాలో స్లైట్ గా ఇంక్రీజ్ అయింది. ఇప్పటి వరకు ఫార్మా అయితే లాస్ట్ సెషన్ నుంచి మంచి బజ్ అయితే క్రియేట్ అయింది. లాస్ట్ టూ త్రీ సెషన్స్ నుంచి అయితే తక్కువలో అయితే ట్రేడ్ అవడం జరిగింది. సో పిఎస్యు బ్యాంక్స్ రిలేటెడ్ గా నెగిటివ్ లో అయితే ఈ రోజు క్లోజ్ అవడం జరిగింది. అది ఒకటి మాత్రమే. రిమైనింగ్ ఆల్ ఇండస్ట్రీస్ కూడా త్రీ పాయింట్స్ లో ఇంక్రీజ్ అయ్యి క్లోజ్ అవడం జరిగింది. ఓన్లీ ఒక పిఎస్యు బ్యాంక్స్ రిలేటెడ్ గా మాత్రమే ఈ రోజు నెగిటివ్ లో ఇండస్ట్రీస్ క్లోజ్ అవడం జరిగింది. ఈ రోజు మేజర్ గా మన స్టాక్ మార్కెట్ పెరగటానికి ఎఫ్ఐఎస్ యొక్క బయింగ్ వాల్యూ అండి. ఎందుకంటే ఇక్కడ ఎఫ్ఐఎస్ బయింగ్ వచ్చేసరికి fifty nine thousand four fifty two crores అయితే బై సైడ్ ఉన్నారు. అలాగే సెల్ వచ్చేసరికి forty five thousand three eighty eight crores ఉన్నారు. సో డిఫరెన్స్ ఎంత? Fourteen thousand sixty four crores. So ఈరోజు మార్కెట్ ఈ రకంగా పదమూడు వందల పాయింట్ల వరకు సెన్సెక్స్, అదేవిధంగా మూడు వందల డెబ్బై ఐదు పాయింట్ల వరకు నిఫ్టీ, ఆల్ రిమైనింగ్ ఇండస్ట్రీస్ లో కూడా పాజిటివ్నెస్ కనబడటంలో major contribution fourteen thousand sixty four crores. అంటే మన దేశీయ స్టాక్ మార్కెట్ రిలేటెడ్ గా ఎఫ్ఐఎస్ నుంచి అయితే మంచి వెసులుబాటు కనపడింది. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ మంచి ప్రాఫిట్స్ అయితే గెయిన్ చేయవచ్చు అనే ఆలోచన అయితే ఈ ఫెడ్ మీటింగ్ తర్వాత అయితే కలగటం కూడా కలిగింది, మెయిన్ కారణంగా చెప్పుకోవచ్చు. సో ఈ fourteen thousand crores at a time పెట్టడం అనేది చాలా రోజుల తర్వాత ఇదే మొదటిసారి అనమాట. సో ఇది కూడా ఒక ముఖ్యమైన కారణంగా మనం అనుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి నివాబుపా రిలేటెడ్ గా మాట్లాడుకుంటే A U small bank finance bank ఏదైతే ఉందో ఈ బ్యాంక్ రిలేటెడ్ గా కస్టమర్స్ కి హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయడానికి ఈ బ్యాంక్ తో అయితే కొలాబరేట్ అవటం జరిగింది. సో ఈ బ్యాంక్ కస్టమర్లకి nivabhupa Health Insurance అనే హెల్త్ పాలసీలు అయితే through A U small finance finance bank నుంచి అయితే సేల్ చేయడం జరుగుతుంది. వీటి మీద అవగాహన లేని వాళ్ళు డైరెక్ట్గా ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ అక్కడ డీల్ చేసే హెల్త్ రిలేటెడ్గా ఎవరైతే ఉంటారో వాళ్ళని కలిస్తే వాళ్ళు డైరెక్ట్గా నివాబూపా రిలేటెడ్గా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే బ్యాంక్ తరపున అయితే ప్రొవైడ్ చేస్తారని నివాబూపా నుంచి అయితే అప్డేట్ రావడం జరిగింది. ఎన్టీపీసీ రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక Darlipali super thermal power project ఏదైతే ఉందో అంచనా వేయబడిన ప్రస్తుత అంచనా వ్యయం eleven thousand one thirty point ninety eight crores పెట్టుబడికి అయితే ఆమోదం తెలియజేస్తున్నట్లయితే వీళ్ళు అప్డేట్ చేయడం జరిగింది.
IDFC first bank రిలేటెడ్గా గమనించినట్లయితే కనుక ఇక్కడ మనకి IDFC first bank లో రీఅపాయింట్ అయితే వి వైద్యనాథన్ అయితే చేయటం జరిగింది ఎండి అండ్ సిఇఓగా. దీని రిలేటెడ్గా అయితే డిసెంబర్ ఎయిటీన్త్ రెండు వేల ఇరవై ఏడు వరకు, అంటే December nineteenth two thousand twenty four నుంచి December eighteenth two thousand twenty seven next వచ్చే త్రీ ఇయర్స్ పీరియడ్ వరకు ఈయన ఉంటారని అయితే అప్డేట్ చేయటం జరిగింది. నెక్స్ట్ ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ రిలేటెడ్గా SEBI listing obligation and disclosure requirement resolution అయితే పాస్ చేయడం జరిగింది. దీని September nineteenth two thousand twenty four నాటి కమ్యూనికేషన్ ప్రకారం Reserve Bank of India I I F L Finance Limited యొక్క గోల్డ్ లోన్ వ్యాపారంపై విధించిన పరిమితులు, ఈ పరిమితులు ముందుగా మార్చి నాలుగు రెండు వేల ఇరవై నాలుగున విధించబడ్డాయి. ఇది కంపెనీ తన బంగార రుణాలు ఏదైతే గోల్డ్ లోన్స్ ఉంటాయో దాన్ని మంజూరు చేయటం, పంపిణీ చేయటం లేదా అమ్మడం వంటివి చేయకుండా నిషేధించడం జరిగింది. ఆ టైంలో ఆర్బీఐ యొక్క నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని మరియు అన్ని సంబంధిత చట్టాలు మరియు నిబంధనలకు అనుగుణంగా గోల్డ్ లోన్ మంజూరు చేయటం, పంపిణీ, కేటాయింపు, అదేవిధంగా సెక్యూరిటీ మరియు అమ్మకాలను పునఃప్రారంభించేందుకు కంపెనీని అనుమతిస్తుంది. సమ్మతి యొక్క అత్యున్నత ప్రమాణాలను కొనసాగించడానికి కంపెనీ కట్టుబడి ఉంది మరియు తీసుకున్న పరిష్కార చర్యలు స్థిరంగా ఉండేటట్టు చూసుకోవడానికి కొనసాగిస్తుందని చెప్పి రికార్డుల్లో తెలియచేయడం జరిగింది. దీనికి సంబంధించి అయితే వాళ్ళు అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఇన్ఫోసిస్ రిలేటెడ్గా అప్డేట్ వచ్చేసరికి ఏదైతే ల్యాండ్ అయితే పరిశీలించడం గెలాక్స్ ఐస్పేస్ సొల్యూషన్స్ కోసం స్పేస్ టెక్ సాఫ్ట్వేర్లో స్టార్టప్లో ఇన్ఫోసిస్ పదిహేడు కోట్ల పెట్టుబడిని అయితే పెడుతున్నట్లుగా అయితే ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది ఈరోజు. Next Bank of England interest rates same five percent అయితే అలాగే మెయింటైన్ చేస్తున్నట్టుగా అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. యూకే ఎకనామిక్ డేటా రిలేటెడ్గా బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వడ్డీ రేట్లను అయితే ఏదైతే interest rates ఉన్నాయో ఫైవ్ పర్సెంట్ సేమ్ అయితే మెయింటైన్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి యుఎస్ ఎకనామిక్ డేటాలో U S jobless claims data September పద్నాలుగు ముగిసిన వారానికి చూసుకున్నట్లయితే ఆ రోజుకి టూ పాయింట్ నైన్టీన్ ల్యాక్స్ అయితే జాబ్లెస్ క్లెయిమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. గత వారంతో పోల్చుకుంటే కనుక టూ పాయింట్ త్రీ వన్ ల్యాక్స్తో అది తగ్గటం జరిగింది అనేది అయితే యుఎస్ ఎకనామిక్ డేటా నుంచి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. Reliance infrastructure Reliance infrastructure నుంచి అయితే క్యూఐపి ద్వారా మూడు వేల కోట్ల వరకు నిధులను సమీకరించేందుకు బోర్డు నుంచి అయితే ఆమోదన ఆమోదం లభించడం జరిగింది. సో క్యూఐపి క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ద్వారా అయితే త్రీ థౌజండ్ క్రోర్స్ వరకు అయితే నిధులను సమీకరించేందుకు Reliance infrastructure బోర్డు అయితే అప్రూవ్ ఇవ్వటం జరిగింది. Housing and Urban Development Corporation Limited HUDCO HUDCO రిలేటెడ్గా అయితే ఈరోజు ట్వంటీ వన్ రూపీస్ వరకు ఇంక్రీజ్ అయ్యి nine nine point fifteen percent increase అయ్యి టూ ఫిఫ్టీ వన్ దగ్గర క్లోజ్ అయింది. దీనికి మేజర్గా చూసుకుంటే రియాలిటీ స్టాక్స్లో అయితే బజ్ కనిపించడం, ఇంకోటి ఏంటంటే పిఎంఏవై ప్రధానమంత్రి ఆవాస్ యోజన you two point ఓ కింద అయితే కంపెనీ సెవెన్ ఫిఫ్టీ బిలియన్ రూపీస్ని అయితే రుణ సహాయాన్ని వన్ ట్రిలియన్ రూపాయల వరకు పొడిగించే అవకాశం ఉందని అప్డేట్ అయితే ఫైలింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఉన్న సెవెన్ ఫిఫ్టీ బిలియన్ రుణ రుణ సదుపాయం ఏదైతే ఉందో దాన్ని వన్ ట్రిలియన్ వరకు పొడిగించే అవకాశం ఉందని అప్డేట్ చేయడం కూడా జరిగింది. దీనివల్ల ఏంటంటే ఫాస్ట్గా అయితే రుణాలు సేకరించడం, సేమ్ యాజ్ ఏదైతే వాళ్ళ వర్క్ ప్రాజెక్ట్స్ ఉంటాయో అవి త్వరగా కంప్లీట్ చేసుకునే అవకాశం కూడా ఉండి లాభాల బాటలోకి అయితే రావడానికి ఉండి మళ్ళీ తిరిగి ఆ రుణాలను చెల్లించడానికి తక్కువ ఇంట్రెస్ట్లో అయితే క్లోజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అప్డేట్ రుణాలను అయితే ఇంక్రీజ్ చేసుకునే అవకాశం అయితే అప్డేట్స్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ కాస్మిక్ సిఆర్ సిఆర్ఎఫ్ గురించి చెప్పుకుంటే company unit one point two seven billion రూపాయల విలువైన ఆర్డర్ని అయితే విన్ అయినట్టుగా అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు సెషన్లో అయితే సిక్స్టీ సిక్స్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి త్రీ పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంటేజే పెరగడం జరిగింది. సెవెంటీన్ నైన్టీ దగ్గర క్లోజ్ అయింది. ఈఎంఎస్ లిమిటెడ్ కూడా ఈరోజు six point eight one billion రూపాయల విలువైన అయితే ఆర్డర్ని రిసీవ్ చేసుకున్నట్టుగా అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. One rupee seventy five paisa increase అయింది. ఎయిట్ నైన్టీన్ దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. ఫీనిక్స్ మిల్స్ రిలేటెడ్గా అయితే you company యొక్క యూనిట్ మొహాలీలోని రెండు సిటీ సెంట్రిక్ ఫ్లాట్లకు కంబైన్డ్ వాల్యూ బిడ్ విలువ సుమారు ఎయిట్ నైన్టీ వన్ క్రోర్స్ రూపాయలతో అత్యధిక బిడ్డర్గా అయితే ప్రకటించింది. సో ఏదైతే ఫీనిక్స్ మిల్స్ ఉందో మొహాలీలోని రెండు సెంట్రిక్ ఫ్లాట్లకైతే ఎయిట్ నైన్టీ వన్ క్రోర్స్తో అత్యధిక బిడ్డర్గా ప్రకటించడం జరిగింది. పవర్ గ్రిడ్ రిలేటెడ్గా వచ్చేసరికి ఈరోజు ఫైవ్ రూపీస్ అయితే ఇంక్రీజ్ అయ్యి one point five eight percent అయితే ఇంక్రీజ్ అయింది. దీనికి ముఖ్యంగా ఏంటంటే కంపెనీ టీబీసీబీ క్రింద విజయవంతమైన బిడ్డర్గా అయితే ప్రకటించింది. ప్రాజెక్ట్ దక్షిణ ఓఎల్ ప్యాడ్ సమీపంలో కొత్త seven sixty five four hundred two twenty K V G I S సబ్స్టేషన్ని కలిగి ఉంటుందని గుజరాత్ రిలేటెడ్గా అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ ప్రకటన తర్వాత అయితే nearly one point five eight percent అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. Knowledge Marine and Engineering Works Limited రిలేటెడ్గా చూసుకుంటే కనుక ఈరోజు sixty eight rupees fifty paisa increase అయ్యి three point nine one percent increase అయింది. ఇది ఒక small cap category. Market capital కూడా one point nine seven crores మాత్రమే. So eighteen twenty one rupees దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. మేజర్గా ఏంటంటే నైన్టీన్ క్రోర్స్ విలువైన ఆర్డర్ని అయితే గెలుచుకోవడం జరిగిందని ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ Patel engineering రిలేటెడ్గా అప్డేట్ చూస్తే కనుక ఎన్హెచ్పిసి ఏదైతే పవర్ కంపెనీ ఉందో NHPC Limited నుండి అయితే రెండు వందల నలభై కోట్ల విలువైన హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కోసం ఎల్ వన్ బిడ్డర్గా అయితే నిలవడం జరిగింది. ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కోసం కంపెనీ ఎల్ వన్ ని ప్రకటించడం జరిగింది. సో ఎన్హెచ్పిసి లిమిటెడ్ కి సంబంధించి రెండు వందల నలభై కోట్ల రూపాయల హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అయితే Patel engineering పొందడం జరిగింది. Lemon Tree Hotels Limited Lemon Tree Hotels రిలేటెడ్గా శ్రీనగర్, జమ్మూ మరియు కాశ్మీర్లలోని ఫార్టీ గదులు నలభై గదుల హోటల్ కోసం కంపెనీ లైసెన్స్ ఒప్పందాన్ని అయితే సూచించడం జరిగింది. దీని రిలేటెడ్గా అయితే ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది.
ట్రాయ్ రిలేటెడ్గా జూలై మంత్కి సంబంధించిన అప్డేట్లో అయితే Jio seven point five lakhs సబ్స్క్రైబర్స్ని అయితే కోల్పోవడం జరిగింది. దానికన్నా ఎక్కువగా అయితే మళ్ళీ ఎయిర్టెల్ కూడా కోల్పోవడం జరిగింది. సో ఇది వొడాఫోన్ ఐడియా కన్నా తక్కువ, వొడాఫోన్ ఐడియా తక్కువ మందిని అయితే కోల్పోవడం జరిగింది జియోను ఎయిర్టెల్తో పోల్చుకుంటే. సో మ్యాక్సిమం ఫస్ట్ వచ్చి సెవెన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ ల్యాక్స్తో అయితే జియో కనుక కోల్పోతే జియోకి మించి ఫస్ట్ ప్లేస్లోకి అయితే ఎయిర్టెల్ కోల్పోవడం జరిగింది సబ్స్క్రైబర్స్ని. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.